మరికొద్ది రోజుల్లో తెలుగుదేశం పార్టీ మహానాడు అత్యంత ఘనంగా జరగబోతోంది. ఈ మహానాడుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. పార్టీ పుట్టి నలభై మూడేళ్లు ఈ ఏడాదికి పూర్తి అయ్యాయి. అంతేకాదు, తెలుగుదేశం ఏర్పడిన తర్వాత ఇప్పటికీ ఆరుసార్లు అధికారంలోకి వచ్చింది. అత్యధిక కాలం సీఎంగా చంద్రబాబు ఉన్నారు. చంద్రబాబు ఇప్పటికీ నాలుగు సార్లు సీఎంగా పదిహేనున్నర ఏళ్ల పాటు ఉన్నట్లు అయ్యింది. మరో నాలుగేళ్ల కాలం పూర్తి అయితే బాబు రెండు దశాబ్దాల పాటు తెలుగునాట పాలించిన సీఎంగా అరుదైన రికార్డు స్థాపిస్తారు. దాంతోపాటు తెలుగుదేశం చరిత్రలో ఎన్నడూ చూడని, కనీవిని ఎరుగని విజయం దక్కింది. ఏకంగా తొంభై నాలుగు శాతానికి పైగా సీట్లు పార్టీ పరమయ్యాయి. అలాగే యాభై ఎనిమిది శాతం పైగా ఓటు షేర్ దక్కింది. ఇది టీడీపీకి అపూర్వ విజయం. ఇక గతంలో ఎన్నడూ లేని విధంగా కేంద్రంలో అనుకూల ప్రభుత్వం ఉంది. ఎన్డీఏ ప్రభుత్వానికి టీడీపీ ఎంపీలే ఆక్సిజన్ అందిస్తున్నారు. ప్రధాని మోడీ సైతం చంద్రబాబుకు అత్యంత గౌరవం ఇస్తున్నారు. కోరుకున్న విధంగా అమరావతి రాజధాని నిర్మాణానికి అడుగులు పడుతున్నాయి. అలాగే పోలవరం పూర్తి అయితే బాబు చరిత్రలో నిలిచిపోతారు. ఏపీలో విపక్షం పెద్దగా లేని పరిస్థితి. ఏ విధంగా చూసినా సర్వం పాజిటివ్గా ఉన్న నేపథ్యం కనిపిస్తోంది. దాంతో ఈసారి మహానాడులో అనేక కీలక నిర్ణయాలు ఉంటాయని, ప్రత్యేకించి నారా లోకేష్కి ప్రమోషన్ ఉంటుందని అంటున్నారు. చంద్రబాబు పార్టీ బాధ్యతలు మొత్తం ఆయనకు ఇప్పటికే అప్పగించారు అని ప్రచారం సాగుతోంది. అయితే బాబు జాతీయ ప్రెసిడెంట్గా ఉంటేనే వర్కింగ్ ప్రెసిడెంట్ అన్న పదవికి జాతీయ స్థాయిలో క్రియేట్ చేసి దానిని లోకేష్కి ఇస్తారు అని అంటున్నారు. దాంతో పార్టీలో మొత్తం బాధ్యతలు అన్నీ లోకేష్కి దాఖలు పడతాయని అంటున్నారు. బాబు పర్యవేక్షణ మాత్రమే ఉంటుందని చెబుతున్నారు. ఇక ప్రభుత్వం మీద ఫుల్ ఫోకస్ బాబు పెడతారు అని అంటున్నారు. లోకేష్కి పార్టీలో కీలకమైన స్థానం ఇవ్వాలని ఇప్పటికే ఆయన టీం గట్టిగా కోరుతూ వస్తోంది. ఆ మాటకొస్తే ఆయనకు ఉప ముఖ్యమంత్రిగా చేయాలని గతంలో డిమాండ్లొచ్చాయి. అయితే కూటమి ప్రభుత్వం కావడం, మిత్రులు కూడా ప్రభుత్వంలో ఉండడంతో అది వీలు పడలేదు. కానీ పార్టీ అయితే తమ ఆలోచనల ప్రకారం ఏమైనా చెయ్యొచ్చు అని అంటున్నారు. దాంతో లోకేష్కి ఈసారి మహానాడు కలకలం గుర్తుండిపోయేలా అతిపెద్ద బహుమతినే ఇస్తుందని అంటున్నారు. లోకేష్ యువనేతగా ఉన్నారు. యూత్ని ఆయన ఆకట్టుకుంటున్నారు. దాంతో భవిష్యత్తు నేతగా ఆయన్ను ప్రొజెక్ట్ చేయడమే ఈసారి మహానాడులో అతి ముఖ్య అంశంగా చెబుతున్నారు. చూడాలి మరి ఈ ప్రచారంలో ఎంత నిజముందో. ఏది ఏమైనా లోకేష్తోనే ఈసారి మహానాడు అని అంతా అంటున్నారు.